మందిరం చూస్తుంటే భక్తసింగ్ గారి దినాలు, భక్తసింగ్ గారు ఒక సాక్ష్యం చెప్పాడు, అది చెప్తాను మీకు, వినాలి అది. దేవుడు భక్తసింగ్ గారిని ఏర్పరచుకున్నాడు 1941 జూలై 12 మొట్టమొదటిసారిగా ఈ విధంగా కూడుకున్నారు వాళ్ళు. నాకు చాలా సంతోషం. ఆ దినాల్లో 41వ దినాల్లో ఇక్కడ తక్కువలు కూడా మందిరం వస్తుంది, ఇంతమంది వస్తారని భక్తసింగ్ గారు ఎప్పుడు ఊహించలే. కొన్ని వేల సంఘాలు ఏర్పడినాయి. తక్కువల్లో కూడా కొంతమందిగా దాదాపు 100-150 మందిగా దేవుడు మనల్ని చేర్చాడు. ఆ దినాలు వాళ్ళ డబ్బులు లేవు. దేవుడు ఒక స్థలం తీసుకోమన్నాడు. ఆ స్థలం దగ్గర పోయినారు, ఆ స్థలం తీసుకున్నారు. దాదాపు 12 మంది. వాళ్ళకి ఏమి తెలియదు, డబ్బులు ఏమి లేవు. ఆ ఓనర్ చెప్పాడు, అయ్యా మీరేదో దేవుని భక్తులుగా ఉన్నారు, దీనికి రెంట్ కట్టాలా మీరు? సరే కడతామండి. ఎంత అండి? 360 రూపాయలు, 360 రూపీస్. 1941 జరిగిన సంగతి ఇది. భక్తసింగ్ గారితో దేవుడు చెప్పాడు, తీసుకో ఆ ఇల్లు అద్దెకు తీసుకొని, పౌలు అద్దెకు తీసుకొని సువార్త ప్రకటించను. అపోస్తలుల కార్యం 28 చివరి వచనాల్లో నా వాక్యం ద్వారా దేవుడు మాట్లాడి, నువ్వు అద్దెకు తీసుకో ఇల్లు. ప్రభా ఎక్కడ తీసుకోవాలి అది కూడా చూపించాడు. ప్రభా డబ్బులు లేవు. ఎస్ నువ్వు తీసుకో, నేను ఇస్తా డబ్బులు. 360 రూపాయలు తీసుకున్నారు, డబ్బులు చెల్లించలేదు. వాళ్ళు ఏమన్నాడంటే, విక్టర్ వెస్పాని అతని పేరు, ఆ ఓనర్ పేరు, ముస్లిం. అతను ఏమన్నాడంటే, అయ్యా మీరు ఎవరో దేవుని భక్తులు మాదిరి ఉన్నారు, డబ్బులు లేవు కదా మీ దగ్గర, ఈ నెల అంతా అయిపోనీలేండి, నెల అయిపోయిన తర్వాత డబ్బులు ఇవ్వండి మీరు అన్నాడు. సరే నెల అంతా అయిపోతా ఉంది, డబ్బులు ఏం లేదు. దేవుడు ఏం చెప్పాడంటే భక్తసింగ్ గారు, ఎవరిని డబ్బు అడగకూడదు. ఎట్లా ప్రభా ఎవరిని అడగకపోతే ఎట్లా? ప్రార్థనా మీటింగ్లో కూడా డబ్బు కావాలా మీరు సమర్పించుకోండి అనే మాట కూడా చెప్పకూడదు. ఆ దినాలు అట్లున్నాయి. ఈ దినాల్లో సమర్పించుకోండి, ఎంతున్నా చేయండి, అదే మీ గురించి కాదు, మామూలు చెప్తున్నా. మీరు వచ్చి వేయాలా, మీరు అది వేయాలా, ఇది వేయాలా, అది వేయాలా, మీరు ఇది చేయాలా, అది చేయాలంటారు. ఆ దినాలు ఏం లేవు, ఎవరు మాట్లాడకూడదు. ఎట్లా ప్రభా ఎట్టిస్తావు? నేను ఇస్తా. ఎట్లా కుమ్మరిస్తావా? పైనుంచి డబ్బులు వేస్తాడా? వేస్తాడు దేవుడు, ఏమైనా చేయగలడు ఆయన. సరే జరిగిపోతుంది, నెల అయిపోతుంది, నెల దగ్గరకు వస్తానంది, ఏం చేయాలని అర్థం కాలేదు భక్తసింగ్ గారికి. విశ్వాసం దేవుడు భక్తసింగ్ గారికి నేర్పించాడు ఆ దినాల్లో అని చెప్తాడు తన సాక్ష్యం మీకు చెప్తున్నా. దేవుడు నీ పక్షాన యుద్ధం చేస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే దేవుని మీద నువ్వు సంపూర్ణంగా ఆధారపడతావో, ప్రభా నా దగ్గర ఏం లేదు, ఇంకా నా ఇల్లు గడవదు, నాకు ఏం లేదు, నువ్వే నా దిక్కు ప్రభా అని చెప్పినావనుకో, దేవుడు దిగుతాడు. ఇక గుర్తుపెట్టుకో, నా జీవితంలో నేను చేసినా కాబట్టి మీకు చెప్తాను, ఊరికే చెప్పడం లేదు. కొన్ని పరిస్థితుల్లో నేను చేతులు ఎత్తేసిన, ఏం తెలియదు, ఇంకా ఏం చేయాలో, ఏం పోవాలో, ఎక్కడ పోవాలో ఏం అర్థం కాలే. దేవుడు మార్గం చూపిస్తాడు. వారు అరణ్య మార్గమున చిక్కుని పోయిరి. నిర్గమకాండం 14 అధ్యాయంలో ఒక మాట ఉంది, అరణ్యము వారిని మూసివేసెను. మీకు చదవని తర్వాత సమయం లేదు, ఎన్నో విషయాలు చెప్పాలి. అరణ్యము వారిని మూసివేసెను. ముందుకు పోతే ఆ యొక్క సముద్రం, ఎర్ర సముద్రం, అరణ్యం చుట్టూ అరణ్యం మూసిపోయిపోయింది. వెనకాల చూస్తే వాళ్ళందరూ వస్తున్నారు, ఏం చేయాలో అర్థం కావడంలే. ఏంది ప్రభు ఈడు తీసుకొచ్చాడా, పొరపాటు తీసుకొచ్చాడా, తెలియకుండా తీసుకొచ్చాడా? ఇస్రాయేల్ ప్రజలందరూ సనుక్కుంటున్నారు, మోషేకి ఏం అర్థం కావడం లేదు, ఏం చేయాలి ప్రభా, ఎందుకు ప్రభా ఇక్కడే తీసుకొచ్చినావే, ఇంకో మార్గం లేదా ప్రభా, నువ్వు పొరపాటు తీసుకొచ్చినావా, అరే రే పొరపాటు తీసుకొచ్చినా అని అంటే దేవుడు. God knows everything. ఏం చేసినా ఆయన ఒక చిత్తానుసారంగా చేస్తాడు. ఏ అరణ్యం మూసివేయబడిందో ఆ అరణ్యంలో నుంచి దారి కలగజేసినాడు. బిడ్డారా, అనేకసార్లు మన జీవితాల్లో మూసిపోయినట్టు ఉంటుంది. మన కుటుంబము చుట్టూ అన్ని సమస్యలే, ఏం చేయాలో అర్థం కాదు, ఎవరి దగ్గర పోవాలో అర్థం కాదు, ఎవరి దగ్గర ఏం చేయాలా, ఏం చేయాలా, ఏం చేయాలా. ఎప్పుడైతే ప్రభు మీద ఆధారపడతావో he makes a way. ప్రభు నీకు మార్గం చూపిస్తాడు. సరే, ప్రభు మీద ఆధారపడినాడు, చూస్తున్నాడు చూస్తున్నాడు, ఏమి జరగడం లే, ఎవరు రావడం లే. ప్రార్థన మీటింగ్ జరుగుతుంది, ప్రార్థన మీటింగ్లో కూడా చెప్పకూడదు అంట, నువ్వు నాకే చెప్పాలి. ప్రభా మరి ఎట్లా కుమ్మరిస్తావు, ఎట్లా చేస్తావు, నేను చేస్తాను చూడు. మదురై ఆ ప్రాంతంలో ఆ దినాల్లో ఎప్పుడో వాళ్ళు సువార్త పోయినారంట. అక్కడ అమ్మాయి రక్షణ పొందింది, బ్రాహ్మిన్స్ అమ్మాయి. ఆ అమ్మాయికి చాలా బాగలేదంట. ఆ అమ్మాయి బాగలేదు, హాస్పిటల్ జాయిన్ అయిపోయినారు. అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఎవరు రక్షణ పొందలే, ఆ అమ్మాయి ఒకటే బ్రాహ్మిన్స్ అమ్మాయి రక్షణ పొందింది. చాలా సీరియస్ అయిపోయింది. ఇంకా వాళ్ళ బంధువులందరూ వదిలిపెట్టేశారు, నువ్వు ఆ దేవుణ్ణి నమ్ముకున్నావు కాబట్టి నీకు ఇట్లా అయిపోయింది అని చెప్పారంట. ఏం చేయాలో తల్లిదండ్రులు అర్థం కాల, హాస్పిటల్లో జాయిన్ చేయించినారు. ఇంకా కొద్ది గంటల్లో ఆమె ఉంటుంది, చనిపోతుందని చెప్పేశారు డాక్టర్లు. రాత్రి 12 గంటలకు ఆ అమ్మాయి లేచి కూర్చునింది. జరిగిన సంగతి ఇది. అమ్మాయి లేచి కూర్చొని, నన్ను ఎందుకు ఇక్కడ తీసుకొని వచ్చినారే అమ్మా, నీకు బాగలేదమ్మా, ఏంది మన లేచి కూర్చున్న పండుకోమ్మా నేను అక్కడ నర్సులు అందరూ చెప్తుంటే, మా నాయన పిలవండి, మా నాయన పిలవండి. ఆ నర్సులు భయపడి ఏమైందో ఏమో బాగలేదమ్మా, ఇంకా బాగలేదమ్మా, డాక్టర్ని పిలిచారు. డాక్టర్లు పరిగెత్తి వచ్చారు. ఆ పల్స్ చూశారు, అంతా చూశారు, బాగుంది అంతా. ఈ అమ్మాయి ఎట్లా బాగుపడింది? కొన్ని గంటల్లో ఈ అమ్మాయి చనిపోతుంది, ఈ అమ్మాయికి పల్స్ అంతా బాగుంది, చక్కగా ఉంది అంతా. ఎవరు స్వస్థపరిచారు, ఎవరు స్వస్థపరిచారు? కొంతమంది చెప్పారు, నా అమ్మాయి దేవుడిని నమ్ముకునిందండి, యేసు ప్రభు. ఆహా, తమిళ్ వాళ్ళు. మా నాయన పిలిచానండి. వాళ్ళ నాయన ఎక్కడో ఏడుస్తా బయట కూర్చోండి, చివరి గడియలు మా కూతురు చనిపోతుంది, ఎంతో ఇష్టం వాళ్ళ కూతురు అంటే. అమ్మ వాళ్ళ నాయన పిలిచిన, వాళ్ళ ఆయన పిలుస్తాను, వాళ్ళ ఆయన ఇంకా ఏడుస్తున్నాడు, ఏమైంది మా కూతురు? నీ కూతురు పిలుస్తుంది, నా కూతురు పిలుస్తుంది. పరిగెత్తి వచ్చి చూస్తే కూతురు కూర్చోండి. ఆశ్చర్యపోయినాడు అమ్మ. తండ్రికి ఎనలేని సంతోషం వచ్చింది. డాడీ నన్ను ఎందుకు ఇక్కడ తీసుకొచ్చారు? అమ్మా నీకు బాగలేదమ్మా, నీకు బాగలేదు. నాకు బాగుంది డాడీ, నాకు బాగుంది, దేవుడు నన్ను కనికరించాడు, యేసు ప్రభు నన్ను ముట్టాడు. ఫస్ట్ నువ్వు ఏం చేస్తావంటే భక్తసింగ్ గారికి డబ్బులు పంపించాను నేను.
ఇక్కడ డబ్బులు కావాలా? దేవుడు అక్కడ ప్రయత్నం చేస్తాడు, అక్కడ రేపుతున్నాడు దేవుడు. ఏందమ్మా నీకు బాగలేదమ్మా, నువ్వు ఏంది మా, ఎవరు మా భక్తసింగ్ గారు, ఎవరు మా ఆ దినంలో వచ్చినారు కదా, సువార్తకు వచ్చినారు కదా, భక్తసింగ్ గారికి డబ్బులు పంపించు, డబ్బులు పంపించు. ఏంది మా డబ్బులు ఎందుకు మా, ఇప్పుడు నీకు బాగుంది రామ్మా, నువ్వు ఇంటికి రామ్మా అని వల్ల చూస్తాం. లేదు డాడీ, ఫస్ట్ భక్తసింగ్ గారికి డబ్బులు పంపించారు. తొందర పెడతాను ఎందుకు తెలుసా, అక్కడ టైం అయిపోతుంది. నీ పక్షాన్ని యుద్ధం చేసేవాడు దేవుడు, గుర్తుపెట్టుకో. భక్తసింగ్ గారు తెలీదు డబ్బులు ఆంచి వస్తుంది, ఆమెకు తెలియదు భక్తసింగ్ గారికి ఈ విధంగా కావాలని. మధ్యవర్తి ఎవరు? దేవుడు చూస్తున్నాడు అన్ని, నీ విషయం అంతా ఆయన పట్టింపు కలిగి ఉన్నాడు, భయపడద్దు. వెంటనే వాళ్ళ డాడీ ఇంటికి పోయి అక్కడ చూసిన డబ్బులన్నీ అయిపోయినాయి ఈ అమ్మాయికి. మా డబ్బులు లేవు మా. ఏం చేసింది తెలుసా, ఆ అమ్మాయి నెక్లెస్ వేసుకునిందంట, జరిగిస్తుంది. ఆ నెక్లెస్ ఇచ్చేసింది. ఆ యొక్క హాస్పిటల్ బెడ్ మీద నెక్లెస్ ఇచ్చి, డాడీ పో ఇది అమ్ముకొని రాపో, కొదువు పెట్టుకో, ఏం చేస్తావేమో. ఆయన ఏం చేశాడో తెలియదు, డబ్బులు తీసుకొని వచ్చాడు. ఎంత వచ్చింది తెలుసా డబ్బులు? ఆశ్చర్యపోతారు. నాకు ఆ యొక్క సాక్ష్యం ఏంటంటే కన్నులో నీళ్ళు వస్తున్నాయి. ఏం చేయాలి? 360 రూపాయలు వచ్చినాయి. ఇక్కడ ఎంత కావాలా? 360 రూపాయలు కావాలా? అమ్మా 360 రూపాయలు వచ్చినాయమ్మా, చాలా తక్కువేమమ్మా, ఎట్లమ్మా? డాడీ లేదు డాడీ, ఎంతైనా పంపించు డాడీ. ఆ దినాలు ఎంఓ అంటారు, మనీ అంటారు, మీకు తెలియదు చాలా మంది. ఇప్పుడు ఏమున్నాయి ఫోన్ పే, బా కొడితే ఆడిపోతుంది అక్కడికి. అది నా ఫోన్ పేలు గిన్ పేలు ఏం లేవు, అంత మనీ ఆర్డర్స్ అంటారు. మనీ ఆర్డర్లు డబ్బులు పంపించింది. మనీ ఆర్డర్ కింద ఈ సాక్ష్యం రాసింది, కింద ఒక పేపర్ ఉంటుంది. ఎందుకంటే నాకు మా నాయన డబ్బులు పంపించేవాడు, నేను హాస్టల్లో చదువుకున్నాను. ఎప్పుడెప్పుడు మనీ ఆర్డర్ ఎంఓ వచ్చింది అంటారు. అబ్బా ఎవరికి వచ్చింది, ఎవరికి వచ్చింది? మోసన్నకు వచ్చింది. Thank డబ్బులు thank. మా నాయన కింద రాసేవాడు, నైనా బాగా చదువుకుంటున్నావా, బైబిల్ చదువుకుంటున్నావా, ఫస్ట్ సెంటెన్స్ బైబిల్ చదువుకుంటున్నావా, ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నావా, అంతే. ఇంకా ఎక్కువ రాయడు, బాగున్నావా అయిపోయా. ఇట్లా ఆ పాప అక్కడ రాసింది అవన్నీ. సరే ఇక టైం అయిపోతుంది దేవా, టైం అయిపోతుంది ప్రభా, ఇంకొక రోజు ఉంది, ఒక రోజు అయిపోతే ఆయన వస్తాడు ఓనర్. ప్రభా నన్ను నువ్వు ఎప్పుడు తప్పిపోలేదు, తప్పిపోలేదు నా విషయం, you have never failed me, నన్ను ఎప్పుడు తప్పుపరచలేదు, నన్ను ఎప్పుడు నిరాశపరచలేదు ప్రభా, నేను ఏడుస్తా ప్రార్థన చేస్తాను భక్తసింగ్ గారు, నీకెందుకు నేను పంపిస్తాను అంటాడు ప్రభు. ఎట్లా పంపిస్తావు ప్రభా? నా మార్గాల్లో ఎన్నో ఉన్నాయి, ఏమైనా చేయగలను నేను, ఉన్నవి లేనివి, లేని ఉన్నవి చేయగల సామర్థ్యం కలిగిన దేవుడు ఆయన, మృతులను సహా సజీవులంగా పలికే దేవుడు ఆయన, ఏమైనా చేయగలడు నీ పక్షాన్ని, నీ పక్షాన. భక్తసింగ్ గారి పక్షాన ఒక్కడే కాదు, నా పక్షాన్ని చేశాడు కాబట్టి నేను చెప్తున్నా. బిడ్డారా, ఇంకా రేపు పొద్దున మోనర్ వస్తాడు, మనీ ఆర్డర్ వచ్చింది. మనీ ఆర్డర్ భక్తసింగ్ గారు ఎవరండి ఇక్కడ? జెహోషమ్మ చెన్నై. నేనే అండి. భక్తసింగ్ గారు వచ్చాడు బయటికి, డబ్బులు తీసుకున్నాడు. చూస్తే 360 రూపాయలు వచ్చింది. కావాల్సిన 360 రూపాయలు పక్కన పెట్టుకున్నాడు. ఆ యొక్క స్లిప్లో చూశాడు, ఏమైంది ఏమిటంటే రాశారు, నేను ఒక అమ్మాయిని, మీరు మదురై వచ్చినప్పుడు సువార్తకు దండయాత్రకు వచ్చినప్పుడు నేను రక్షణ పొందినాను, నేను ఒక బ్రాహ్మణ్స్ నుంచి రక్షణ పొందినాను, నాకు చాలా బాగలేదు, దేవుడు నన్ను కనికరించి మంచి ఆరోగ్యం ఇచ్చాడు, నేను డబ్బులు పంపిస్తున్నాను అంకుల్, నీకు ఈ డబ్బులు యాక్సెప్ట్ చేయండి ఇట్లు ఆమె సంతకం చేసి పంపించింది. చూడండి దేవుడు ఎంత గొప్పవాడు. ఓనర్ వచ్చాడు, ఆ డబ్బులు ఇచ్చాడు. గాడ్ నెవర్ ఫెయిల్స్, గుర్తుపెట్టుకోండి.